Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వార్లరా, అందరు బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని మహాకృపను బట్టి మనం మరొక దినాన కలిగి ఉన్నాం. ఈ ఉదయకాలం మీతో కలిసి ప్రభు మాటలను పంచుకోవటానికి ప్రభు నాకు సహాయం చేస్తున్నారు. చూద్దాం, చూడండి, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనాన్ని, నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరుచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, మన దైనందిన జీవితంలో మనము దేవునితో కలిసి ప్రయాణం చేయుచుండగా, ఈ యాత్రలో మనము నడుస్తుండగా కొన్నిసార్లు మనకి ఎదురయ్యే ఆ శ్రమలు, ఎదురయ్యే ఆ శోధనలు, ఎదురవుతున్న ఆ కష్ట నష్ట పరిస్థితులు అనుకుంటాం మనం, నాకు ఇంకెవరున్నారు, నాకెవరు లేరు, ఈ పరిస్థితుల్లో నాకెవరు సహాయం చేయరు అని కృంగిపోతూ ఉంటూ ఉంటాం. ఎంత మంచి దేవుడు అండి మన దేవుడు, ఎంత అద్భుతమైన దేవుడు. ఆయన మాట తప్పని దేవుడై ఉన్నాడు. వాగ్దానము చేసి ఆ వాగ్దానమును నెరవేర్చుటకు చాలిన దేవుడై ఉన్నాడు. ఈ దినాలలో మనము ఆలోచిస్తే ఎంతోమంది వాగ్దానాలు చేస్తూ ఉంటారు. మరి ఆ వాగ్దానాన్ని నిలవబెట్టుకునే దానికి ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. కానీ వారికి వీలు కుదరినప్పుడు ఆ వాగ్దానాన్ని మరలా మర్చిపోతూ ఉంటారు. దేవుడు అలా కాదండి. ఎంత అద్భుతమైన దేవుడు, నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలను ఏర్పరుచుకొని ఉన్నాడు. ఆయన మనల్ని ఏర్పరుచుకొని ఉన్నాడు. ఆయన మనల్ని ఎలాగంటే ఉపేక్షింపక ఏర్పరుచుకొని ఉన్నాడు. ఉపేక్షింపక అంటే మనల్ని నెట్టివేయక, మన పట్ల ఆయన మరి మరొక విధంగా చూడక, నెట్టివేయక. చూడండి, ఈ రోజుల్లో ఆయా సందర్భాల్లో చూస్తే తల్లిదండ్రులు సైతం, అన్నదమ్ములు సైతం నెట్టివేస్తూ ఉంటారు. ఇక నువ్వు పనికిరావు, అవతలకు పో అన్నట్లుగా. అంతే కదండి, మన పితరుడైన దావీదు గారు యుద్ధరంగంలో మరి వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి జున్నుగడ్డలు, మరి ఆహార పదార్థాలు అవన్నీ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ అన్నయ్యలు నెట్టివేశారు కదండి. లే అవతలకి వెళ్ళు, నువ్వు ఇక్కడ పనికిరావు పో అన్నారు కదండి.
మరి ఉపేక్షించారు కదా. అయితే దేవుడు అయితే అతన్ని ఎంతగానో కోరుకొని ఉన్నాడని మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. దావీదుకు చూపిన శాశ్వత కృప మీకును చూపుదనని సెలవిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఒకవేళ నీ వారే నిన్ను ఉపేక్షించి ఉన్నారేమో, అంటే నెట్టివేసి ఉన్నారేమో, ఒకవేళ నీ ఆలోచనను వాళ్ళు తీసుకోలేక ఉన్నారేమో, నువ్వు చేసే పని వారు నచ్చకపోయి ఉన్నారేమో, ఈ ఉదయకాలం నీకు ఒక శుభవార్త. దేవుడు నిన్ను ఉపేక్షించలేదు, కానీ దేవుడు నిన్ను కోరుకొని ఉన్నాడు, ఏర్పరచుకొని ఉన్నాడు. నీవంటే దేవునికి చాలా ఇష్టం, మనమంటే దేవునికి చాలా ఇష్టం. సంతోషించు, దేవుని మాట నమ్ము. దేవుని ఎడల నీకు కలిగి ఉన్న ఆ విశ్వాసమును స్థిరంగా ఉండని. దేవుడు నిన్ను తప్పకుండా దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏదైతే తలపెట్టి ఉన్న కార్యక్రమాలు అయి ఉన్నాయో, ప్రయాణాలు, పనులు, ప్రయత్నాలు, దేవుడు నిన్ను తప్పకుండా దీవిస్తాడు. ఆయన నిన్ను నెట్టివేయలేదు, నిన్ను ఏర్పరుచుకుని ఉన్నాడు. నిన్ను ఒక సాధనంగా ఏర్పరచుకుని ఉన్నాడు, ఆయన కొరకు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు. దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ దినమంతా కూడా ఈ మాటని ధ్యానించు, దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు అయిన ప్రేమగల మా తండ్రి, ఎంత మంచి దేవుడు నాయనా, మీ గొప్ప కనికరము మరొక ఉదయకాలమున మేము ధ్యానించడానికి మాకు కృప చూపినారు. నా తండ్రి, మమ్మల్ని మీరు ఉపేక్షించలేదు, మమ్మల్ని మీరు ఏర్పరచుకొని ఉన్నారు. మా ఎడల మీరు ఎంతో గొప్ప ప్రేమను కలిగి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులను దర్శించండి నాయన. వారికి వారు కృంగిపోక, వారికి వారు బలహీనులుగా చూసుకోక, మీరు కోరుకొని ఉన్నారని, మీరు ఏర్పరచుకొని ఉన్నారనే సత్యాన్ని ఎరిగి ఈ దినమంతా వేయుచున్న ప్రతి అడుగును స్థిరపరచండి. మిమ్మల్ని హత్తుకొని జీవించడానికి సహాయం చేయండి. పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, ఉద్యోగ వ్యాపార సంబంధమైన పనులను దీవించండి, ఆశీర్వదించండి. మీ గొప్ప కనికరము ప్రియ సహోదరులకు తోడుగా ఉంచి నడిపించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము చేరువన మనకు అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు, ధైర్యంగా ఉండు.